ప్రజాప్రతినిధులు మాట్లాడే ప్రతి మాట సమాజంపై ప్రభావం చూపుతుంది. వారు బాధ్యతగా వ్యవహరించాలి. దేశ ఐక్యతను, ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో నాయకులు ముందుండాలి. కానీ మధ్యప్రదేశ్ రాష్ట్ర బీజేపీ నేత మంత్రి విజయ్ షా చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. బీజేపీ మంత్రి కల్నల్ sofiya qureshi గారిపైన చేసిన వ్యాఖ్యలు చూస్తే ఈ దేశం ఎక్కడికి పోతుంది, ఎటు పోతుంది అని అనిపిస్తుంది. ఆయన గారి వ్యాఖ్యలపైన మధ్యప్రదేశ్ హైకోర్టు స్వయంగా చర్యలు తీసుకుంది. ఆయన భారత సైన్యంలో ఉన్న కల్నల్ సోఫియా ఖురేషిని ఉగ్రవాదుల సోదరి అంటూ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. దీనిపై హైకోర్టు తీవ్రంగా స్పందించింది. విజయ్ షా ప్రధాని మోడీ గారిని ప్రస్తావిస్తూ మన సైన్యం ఉగ్రవాదులపై చర్యలు తీసుకుంది. మన మోడీజీ మన సమాజం కోసం పనిచేస్తున్నారు. మన హిందూ సోదరి మణులను విధవలు చేసిన వారికి వారి సమాజానికి చెందిన మరో సోదరిని కల్నల్ sofiya qureshi గారిని ప్రస్తావిస్తూ తనను పంపించామంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి మాటలు మత విద్వేషాన్ని రెచ్చగొట్టేలా, భారత సైన్యం ప్రతిష్టను దెబ్బతీసేలా ఉన్నాయని చెప్పేసి పలువురు భావిస్తున్నారు. దీనిపై మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ వ్యాఖ్యలను స్వయంగా ఖండించింది. ఇవి క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన వ్యాఖ్యలని పేర్కొంది. భారతీయ న్యాయ సంహిత B N S two thousand twenty three ప్రకారం దేశ సమగ్రత, ఏకత్వానికి హాని కలిగించేలా ఉన్నాయని పేర్కొంది హైకోర్టు. మతం, కులం, భాష ఆధారంగా ద్వేషాన్ని రెచ్చగొట్టేలా ఉన్నాయని, ఇది క్రిమినల్ కేసుకి కారణమవుతుందని తెలిపింది హైకోర్టు. ఈ నెల మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు లోపు విజయ్ షాపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని మధ్యప్రదేశ్ డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది. ఆమె భారత సైన్యంలో ఉన్న అధికారి. ఇటీవల జరిగిన operation Sindoor లో ఆమె కీలక పాత్ర పోషించారు. భారత వాయుసేన పాక్ ఉగ్రవాద స్థావరాలపైన దాడులకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు కూడా. భారత సైన్యం దేశ ప్రజలందరికీ గర్వకారణం. సైన్యంలో సేవ చేసే వారిని మతం ఆధారంగా విమర్శించడం తప్పు. ఇలాంటి వ్యాఖ్యలు దేశ ఐక్యతకు ప్రమాదం. మత విద్వేష వ్యాఖ్యలు దేశ భద్రత, ఐక్యతకు హాని కలిగిస్తే న్యాయస్థానం కఠినంగా వ్యవహరిస్తుందని ఈ ఘటనతో మనకు తెలుస్తుంది. భారత సైన్యం ప్రతిష్టను కాపాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపైన కూడా ఉంది. ఇలాంటి వారిపై బీజేపీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.